ప్రభుత్వం డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు ప్రజాపాలన కార్యక్రమం ప్రతి గ్రామ పంచాయతీ ప్రతి మున్సిపాలిటీలో నిర్వహిస్తుండగా మొదటి రోజైన గురువారం ఉదయం వనపర్తి పట్టణంలోని పద్నాలుగో వార్డ్ బ్రహ్మగారి దేవాలయం పెదమొందడి మండలం పామిరెడ్డి గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమానికి అదనపు కలెక్టర్ సంచిత్ గాంగ్తో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి అదనపు కలెక్టర్ సంచిత్ గాంగ్వార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వేరేపడిన తర్వాత కేవలం నలబై ఎనిమిది గంటల్లోనే రాష్ట ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి కేబినెట్ సమావేశం నిర్వహించి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఆరోగ్యశ్రీ కింద ఉన్న ఐదు లక్షల పరిమితిని పది లక్షలకు పెంచడం జరిగిందన్నారు మిగిలిన డిసెంబర్ నుండి జనవరి ఆరు వరకు ప్రజాపాలన కార్యక్రమం ద్వారా అభయ హాసన్ గ్యారంటీల దరఖాస్తులను లబ్దిదారుల నుంచి స్వీకరించడం జరుగుతుంది మాకు జెడ్పీడీసీ సభ్యులు రేపు నుంచి వచ్చే నెల ఆరో తారీఖు వరకి ఆరు గ్యారంటీల పథకందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల వైద్య సాయం లాంటి గ్యారెంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది అలాగే గౌరవ జిల్లా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ వారికి అలాగే డిఆర్డిఓ గారికి గారికి ప్రజలకు చేరువ చేసే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమానికి పల్లె గ్రామానికి చేసినటువంటి ముఖ్య అతిథిగా చేసినటువంటి వనపతి ప్రజల గుండెలను గెలిచిన నాయకుడు తొలి మేఘారెడ్డి గారు వనపతి శాసనసభ్యులు మరియు అడిషనల్ కలెక్టర్ గారు మరియు డిఆర్డిఏ గారు మరియు ఎంపీడీఓ గారు స్థానిక సర్పంచ్ గారు ఎంపీసీ గారు వివిధ నుంచి వచ్చినటువంటి సర్పంచ్లు మరియు ఎంపీటీసీలు మరియు పామురెడ్డి గ్రామ ప్రజాపాలన ప్రోగ్రామ్ తెలంగాణ ప్రభుత్వం ద్వారా ఈరోజు నుంచి ఆరు జనవరి వరకు నడుస్తుంది ఈ ప్రోగ్రామ్ కింద మీరు అందరూ ప్రతి కుటుంబం ఒక్క అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయాలి एप्लीकेशन फॉर्म लो अन्नी डिटेल्स फिलअप अच्छा चाहिए फिलअप अच्छा। फिलअप अच्छा। हेल्प फिल अच्छा। फिल अच्छा। कोसम अन्नी मोरू नू हेल्पन सेक्रेटरी एक्सेप्ट कर लेगा आपके फॉर्म्स आज ही सबमिट करना ज़रूरी नहीं है यू कैन सबमिट अप टू सिक्स सिक्स तक सबमिट कर सकते हैं फॉर्म्स सिक्स जनवरी तक फॉर्म्स में जो भी फॉर्म्स में जो भी स्कीम्स को अप्लाई करना है वो वो टेक करना है आधार कार्ड कॉपी, राशन कार्ड कॉपी सबमिट करना है राशन कार्ड कॉपी नहीं भी है तो भी आधार कार्ड कॉपी के साथ सबमिट करना है ये प्रोसेस सिक्स जनवरी को सिक्स पी तक चलेगा तब तक आप लोग एप्लीकेशन फॉर्म सबमिट कर सकते हैं ये बस ध्यान रखेंगे पासपोर्ट साइज़ फ़ोटो राशन कार्ड आधार कार्ड यदि राशन कार्ड नहीं है तो सिर्फ आधार कार्ड के साथ भी सबमिट कर सकते हैं ठीक धन्यवाद గెలిచిన గెలిచినే మనం ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నామని కామ్రెడ్ పనుల ఆ రోజు మాట్లాడిపోయినాం ఇదే గుడి దగ్గర కాకపోతే ఇంకా కాకుండా గాల మాట్లాడినాం కూడా పండి మీరందరూ గుండెలు పెట్టుకొని నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపించి అక్కడ మన గౌరవ ముఖ్యమంత్రి వర్గంలో రేవరెంటీలు అమలు చేసి మిగతా గ్యారంటీల కోసం మీరు హైదరాబాద్ మాడాలి మాట్లాడాలని మమ్మల్ని ఇక్కడికి పంపించిన ఈ ఆరు గ్యారెంటలు అమలు చేయబోతున్నా మన ముఖ్యమంత్రి గారికి తెలిసి మనపల్లి చూస్తే చప్పట్లు కొట్టారు భాగంగా నాతో పాటు మన గ్రామానికి వచ్చిన అవిసం కలెక్టర్ లోకల్ గారి కొత్త ఒక ఒకసారికి ఆర్డీఏ టీడీ గారికి మరియు గౌరవ సిద్ధు కామెంట్ పల్లె సర్పంచ్ అధ్యక్షులు జరుగుతున్న ఈ గ్రా ఈ కార్యక్రమానికి మన పెద్దమండరి ఎన్టీపీ తమ్ముడు బంగు గారు మరియు ఎంపీటీసీ అనుసూరమ్మ గారు ఇందిరమ్మ గారు సారి ఇందిరమ్మ గారు మిగతా మన ఎంపీడి అఫ్జల్ గారు మిగతా జిల్లా పక్క గ్రామాల సర్పంచులు ముందరి తాండ సర్పంచ్ జయంతి గారు చీమచేట్ తాండ సర్పంచ్ రాధాకృష్ణ గారు ఇక్కడ మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరు సర్పంచులు అందరు ఎంపీటీసీలు అందరూ ఇక్కడ చిన్నపిల్ల డైరెక్టర్ ఉప సర్పంచ్లు ఇక్కడే అక్కడ ప్రజాపాలన బోర్డు పెట్టినాం ఇక్కడ ఈరోజు అధికారులు ఉంటారు ఈరోజు పోయిన తర్వాత కూడా ఆరు తారీఖు వరకు ముప్పై తారీఖు నాడు ఒకటి తారీఖు నాడు ఉండదు ఆరు తారీఖు వరకు మీరు అప్లికేషన్ ఇవ్వచ్చు హైదరాబాద్ ఉన్న వాళ్ళు ఇంకెక్కడ ఉన్న బయట ఉన్న వాళ్ళు వరపరిచిలో ఉన్నవచ్చు తొందర తొందర పడదు వాహనం కావద్దు నిదానంగా ఫిల్అప్ చేసి ఒక్కొక్క ఇంటికి ఒక అప్లికేషన్ ఇవ్వాలి అప్లికేషన్ ఇట్లా ఉంటుంది ఇవన్నీ ఫార్మ్స్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ ఒరిజినల్ లేకపోయినా జీరా కూడా చెప్తుంది ఒకవేళ రేపటి నుంచి ఈ అధికారులు పోయినా కూడా అక్కడ మన విజయ్ సెక్రటరీ కానీ అంగన్వాడి టీచర్లు కానీ ఆశా వర్కర్స్ కానీ అందరూ ఉంటారు ఇక్కడే తొందర వరకు ఫస్ట్ ఆరు కొరకు ఇచ్చిన తర్వాత మనకు మహాలక్ష్మి పథకం ఒకటి రైతు భరోసా ఒకటి గృహజ్యోతి ఒకటి ఇందిరమ్మ ఇంద పథకం ఒకటి చేయత పథకం ఒకటి ఒక్కటే అప్లికేషన్లో రాయాలని ఒక ఇంటి నుంచి ఒక అప్లికేషన్ ఇవ్వండి మీరు పక్కన మన సర్పంచ్ మన పెద్దలు మన కమిటీ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కార్యకర్తలందరూ మిగతా పార్టీలకు అతీతంగా మనకు ప్రజలందరికీ కొంత కొంతమంది పెద్ద మనుషులకు అంతకు ముందు వేరే ప్రభుత్వం ఉన్న పెద్ద మనుషులకు వాళ్ళు బెదిరించి ఎలక్షన్ ఓటర్లకు మంచిగా చూసుకున్నాలే ప్రజలకు మంచి చూసుకున్నాలే ఆ మిగతా నాయకుల సంగతి వేరే వేరే వాళ్ళు చూసుకుంటారు చట్టం చేసుకొని పోతామని మనం మన అంబేద్కర్ సంఘం అధ్యక్షులు వెంకట గారు తర్వాత చెప్తున్నారు మన ఎమ్మెల్యే గారికి ఇక్కడికి అధికారులు ప్రభుత్వాలు కూడా మన రైస్ జరుగుతుంది కాబట్టి అందరూ కూడా వ్యవస్థతో ఇక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధికారులు చెప్పినట్టు अंदरि जाग्रा समाधो टू